ఇక్కడకా ఎలా కడ వాటర్ బాగుంటుంది అది మూడు اچھا یہ جو ہے وہ پرکرے ہیں نام دیش نہیں ہے کالنگ وار ٹکرٹمنٹ ہے ہائے ایک نیک کیا ہے اڪيڪا پلو پاور ها ها لهو ساري جاءي سيستم آهي لهو اي ஆல்ரெடி ஆதி மாதமா చాలా సంతోషకరమైన కందుకూరు మున్సిపాలిటీ ఆయుర్భించి నలభై సంవత్సరాలు అవుతుంది నేను అందరూ కూడా తెలుసు గత నలభై సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒక పెద్ద లాగానే ఉంది కానీ కందుకూరు నేను చిన్నప్పుడు నాలుగైదు తరగతి ఏ విధంగా ఉందో మౌలిక వస్తువుల్లో అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చినా కూడా విధంగా ఉన్న ఎలక్షన్లో ఈ కందుకూరు పట్టణ ప్రజలు ఒక సోదరుడిగా నన్ను బ్రహ్మాండమైన మెజార్టీ కందుకూరు పట్టణ ప్రజలు ఇచ్చారు ఆ అదృష్టాన్ని మరలా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరందరికీ తెలుసు ఈ పట్టణానికి వచ్చినప్పుడు ఈ మున్సిపాలిటీని డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి అడగంగానే యాభై కోట్ల రూపాయలు నిధులు ఈ కందుకూరు మున్సిపాలిటీకి ఇవ్వబోతున్నామని చెప్పి ప్రకటించడం కూడా జరిగింది దానిలో భాగంగా గౌరవ మంత్రి గారు నారాయణ గారు కూడా ప్రతి సందర్భంలో ఈ మున్సిపాలిటీకి మనం ఏదైనా ఇబ్బందిగా ఉంది ఈ మున్సిపాలిటీలో మెయింటైన్ చేయడం అంటే ప్రతి సందర్భంలో మనకు హెల్ప్ చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా పట్టణానికి ఈ గవర్నమెంట్ ఈ వన్ ఇయర్లోనే పది కోట్ల రూపాయల పైన ఖర్చు కూడా పెట్టడం జరిగింది ఈరోజు సెంట్రల్ లైటింగ్ మన ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నుంచి పామూరు బస్ స్టాండ్ వరకు ఈరోజు సెంట్రల్ డివైడర్తో కూడా కందుకూరు పట్టణానికి ఒక అలంకార ప్రాయంగా ఉంచి ఒక కొత్తదనం తీసుకురావాలని చెప్పి మన సోదరుల సహాయ సహకారాలు చూసుకుని అలాగే కమిషనర్ గారిని కూడా ఈ మున్సిపాలిటీని ఏదో ఒక విధంగా డెవలప్ చేయాలని చెప్పి మేడం కూడా ప్రతి సందర్భంలో మనం సహకరిస్తాం తప్పకుండా ఈ మున్సిపాలిటీని అలాగే అంబేద్కర్ గారి విగ్రహం నుంచి కూడా రాసీ కాలనీ వరకు కూడా సెంట్రల్ డివైడర్ పెట్టి లైటింగ్ వచ్చి కందుకూరు పట్టణ ప్రజలకి కందుకూరు ప్రాంతా కందుకూరు పట్టణాన్ని ఒక అభివృద్ధి చెందిన మున్సిపాలిటీలో మన మన మున్సిపాలిటీని కూడా చేసుకోలేదానికి సహకరిస్తూ ఉన్నారు కొంతమంది మన కూడా ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నో సోదరులకు కూడా చెబుతా ఉన్నా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో మీరు కూడా భాగస్వామ్యం కావాలి ప్రభుత్వ స్థలం మేము కూడా మిమ్మల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా మాకు సేమ్ టైం మున్సిపాలిటీ డెవలప్ అయ్యేదానికి మీరు కూడా సహకరించమని ప్రతి సోదరుని అడుగుతున్నాం ఫుట్బాతుల మీద కూడా ఎంక్రోచ్మెంట్స్ కూర్చున్న పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తున్నారు అందరూ కూడా ఆఫ్ యజమానులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మనం పట్టణం డెవలప్ అయితే మీ వ్యాపారాలకు కూడా బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉంది పట్టణానికి మీరు అందరూ కూడా మనకు కూడా మన ప్రాంతంలో పోర్టు ఉంది రేపు పట్టణం పెరిగితే బ్రహ్మాండమైన వాతావరణం కూడా కనిపిస్తుంది అలాగే అక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి టౌన్ అని చెప్పి కావాలిపోకుండా మన ప్రాంతానికి కూడా వచ్చే పరిస్థితి మన నియోజకవర్గానికి మన హెడ్ క్వార్టర్కి వచ్చే పరిస్థితి ఉంది ఈ మున్సిపాలిటీ కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి ఆ అవకాశాలన్నింటినీ కూడా మన యువనాయకుడు లోకేష్ బాబు గారు కూడా నాకు ప్రతి సందర్భంలో సహాయ శాఖలు అందిస్తూ ఉన్నాడు టూ డేస్ బ్యాక్ కూడా కలిసినప్పుడు మనం పట్టణానికి మళ్ళీ కూడా నిన్న కూడా మళ్ళీ కూడా రిమైనింగ్ చేసాం నార్త్ బైపాస్ని ఈ పరిస్థితుల్లో ఆ నార్త్ బైపాస్ని కూడా తీసుకొస్తే ఈ పట్టణానికి ఒక మహార్దశ లాగా వస్తుంది ఎందుకంటే ట్రాఫిక్ సమస్య ఆల్రెడీ మనకి ఇప్పుడు బైపాస్ వన్ సిక్స్టీ సెవెన్ వచ్చింది అలాగే నార్త్ సైడ్ కూడా వస్తే ఈ పట్టణానికి ఒక మంచి వాతావరణం వస్తుంది దీని అన్నిటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ సీఎంటీవ్లో ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేసుకొని పోయి ఏఎన్సీ నుంచి కూడా ఆర్ఎడ్ ఈఎంసీ నుంచి కూడా క్లియర్ అయ్యింది నార్త్ బైపాస్ బడ్జెట్ మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వ విధ్వంసమైన పరిస్థితి ఆర్థిక వ్యవస్థలో తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో ఆ దేవుడు దయతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నార్త్ బైపాస్ కూడా కంప్లీట్ చేసి ఈ పట్టణాన్ని ఒక సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దే కోసం నాకు ఒక చిన్న వయసులో ఈ నియోజకవర్గం ప్రజలు అవకాశం ఇచ్చారు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కందుకూరు పట్టణాన్ని అభివృద్ధి మున్సిపాలిటీలో చేసుకుపోయే దాంట్లో ఆ సహాయ సహకారాలు ఇప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ దానికి కూడా పత్రికా సోదరులు కూడా మీరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా ఈ ఎంక్రోచర్స్ కొంచెం మీరు కూడా పట్నాల్లో ఇప్పుడు ఎక్కడ పోయినా టూ వీలర్లు ఫోర్ వీలర్లు పార్కింగ్ చేసి షాపులోకి పోతా ఉంటే పోలీస్ సోదరులు కూడా ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకొని పెనాల్టీలు వేస్తూ ఉన్నారు ఎందుకంటే అంటే ఆ పరిస్థితి రాకుండా ఉండేదానికి ఇప్పుడు కూడా మనం సైడ్ డ్రైన్లు కూడా హైట్ ఉన్నాయి రోడ్డు కంటే అవి కూడా కొంచెం హైడ్ తగ్గించి రోడ్ లెవెల్కి తీసుకొచ్చి ఆ ఫుట్పాత్ పార్కింగ్ తీసుకొచ్చి దానికి నెక్స్ట్ కూడా ఉంటాయి ఈ పట్టణంలో మంచి వాతావరణం గెలిపించడానికి నా వంతు సహాయ శాఖలు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఈ పట్టణాన్ని ఒక అభివృద్ధి చెందిన మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని ఒక ఆశయంతో పనిచేస్తున్నారు దాని అందరికీ మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నారు